Hi everyone, welcome back to my YouTube channel. నేను మీ Moulali surekha. Friends, ఈరోజు ఏంటంటే మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు. సో బోర్ కొడుతుందని సరదాగా game ఆడదామని అన్నాను. సరే హ్యాపీగా ఒప్పుకుండు. ఎప్పుడు ఏదో ఒకటి వంక చెప్పి తప్పించుకునేవాడు. సో ఈరోజు అయితే ఒప్పేసుకుండు ఒక game ఆడదామని, టైంపాస్. ఏం game అంటే బెల్ట్ ఆట. ఒక 20 20 పెట్టుకున్నాం. 20 పెట్టుకున్నాం, అసలు 20 వరకు ఆడనే లేడు, మధ్యలోనే తప్పించుకున్నాడు. సో వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఎంజాయ్ఫుల్గా ఉంటుంది. సో చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా, ఓకేనా? Let's go started.
5 5
5 5 కాదు, 20 20.
right, 20 20 20 20 దెబ్బలు లేని
20 20. ఎవరు ఎక్కువ తప్పించుకుంటే వాళ్ళు విన్ అయినట్టు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, డన్. ఎవరు గెలుస్తారో నేనే గెలవాలి.
Done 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 done.
ఇది గుర్తు, ఇది ఇంతే ఉండాలి. ఎంత జాన జాన కంటే ఇది ఎక్కువ ఉండొద్దు. పట్టు.
రైట్, పెళ్ళాన్ని కొట్టే అవకాశం ఒకసారే వస్తుంది, ఎవరు వదులుకోవద్దు ఫ్రెండ్స్.
నీ వాయిస్ కూడా లేదు, పట్టు.
ఎంత దూరం ఉన్నా లేవరా.
1. ఏ నేనే విన్ అయినా.
సైడ్
1. ఇంకెన్ని ఉన్నాయి? 19 ఉన్నాయి. 2. నేనే విన్ అయినా. Win win win.
Next ఎంత
ఇంకా 18 ఉన్నాయి. నేనే విన్.
9 చేస్తుంది.
తొండ ఏం చేస్తలే, మీరు చూస్తున్నారు కదా. ఆయన ఒకటి ఇక్కడనే నించుంటాడు. నెక్స్ట్ నేనే. ఇంకా 18 ఉన్నాయి. ఏంటి చక్కగా ఉండు, ముందుకు వస్తున్నాయండి. game అంటే గేమే.
ఎంత ఏమైనా అందుతుందా?
నువ్వు ఒకటి ఏనా ఉంచు చూడు డిస్టెన్స్.
ఏదైనా అందుతుంది?
నువ్వు అట్లా తొండ చేసి అంటే ఊరుకోండి.
గడిలో కాదా?
అబ్బా, నేను వీడియో సైడ్, నేను వీడియో మంచిగా క్యాప్చర్ అవుతున్నా లేదా చూస్తున్నా.
సక్సెస్.
కొట్టేసిండు అబ్బా, ఒక్కటే కొట్టిండు.
మూడు ఇటుకలు పక్కన సమ్మన్ టీమ్స్
ఇంకా 17 ఉన్నాయి కదా, 17 ఉన్నాయి ఇంకా. ఆగింది, పట్టు.
వీడియో సైకిల్ వస్తుందా చూడు. ఒకసారి చూస్తుంది యూట్యూబ్ సైకిల్ రావటం లేదు.
వస్తుంది, ఓవరాక్షన్ చేయకు. ఏ నువ్వు తొండ అబ్బా, ఇంకెట్లా ఇంతకుముందు ఎట్లా వచ్చినా మంచిగా కూర్చో.
నీకు వస్తుంది.
ఏంది బాగా ఇక్కడికి వస్తలేదు.
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
మిస్ అయింది, మిస్ అయినా అన్ని కలిపి ఒకేసారి పెట్టింది.
విన్. 16 ఉన్నాయి ఇంకా 16.
ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? 16
అవును, ఎన్ని తప్పించుకున్నాం అనేది రాయలే కదా. ఎన్ని తప్పించినా?
3.
3నేనా?
బాగా రెండే దెబ్బ, ఒకే దెబ్బ తిన్నా.
ఒకటే దెబ్బ తిన్నా, ఇంకా 16 ఉన్నాయి. అంటే 3 తప్పించుకున్నా. నాకు గుర్తుండాలి.
ఓకే, అది మస్తు లాంగ్ పడుతుంది.
15 ఒక్కటే ఒక దెబ్బ తాకింది 20లో, ఇంకా 15 ఉన్నాయి. విన్. ఇంకెన్ని ఉన్నాయి? 14. ఇంకా 13.
నేనే కావాలని
ఓ రక్షణ చేయకు, నువ్వు తప్పించే రకం కాదు. కొట్టు.
కావాలని తప్పిస్తా,
12,
నేనే కావాలని తప్పిస్తా.
11. ఇంకా 11 ఉన్నాయి. అవును, ఒకసారి నీ బెల్ట్ చూపెట్టు, బెల్ట్ చూపెట్టు. ఎంత పెంచినావో సిద్ధిగానంతనా?
పోతుంది.
ఫ్రెండ్స్, నేను వీడియో పిచ్చిలో వాడి మర్చిపోయింది ఎంతగానో పెంచిన చూడు.
ఆగు అవునవును, తెగ తగ్గింది.
మన గేమ్ రూల్ ఏంది? జానడ్ అని చెప్పిన కదా, ఏగో జానడ్ అని చెప్పిన కదా, ఎంత పెంచండి చూడు.
Game cancel.
మా ఆయన చూడు ఓడిపోయి వండుకున్నాడు. లేవు
చీటింగ్ చేసిందిరా.
లేవు లేవు లేవు, ఇంకా 11 ఉన్నాయి.
క్యాన్సల్.
నాకు ఒకటి కొట్టినావు మరి, నా ఒకటి నేను తీసుకుంటా. లేవు
ఒకటే సార్, సింగల్ చేయి.
వాడు, ఇంకా 11 ఉన్నాయి, నీకు అవకాశం.
అవసరం నువ్వు అన్ని తొందర చేసింది.
దొండ ఏం చేయలే నోడు.
ఒకటే ఒకటే ఒకటే.
ఏ 11 ఉన్నాయి, కొట్టు.
ఒకటి నువ్వు one single single escape escape.
11 ఉన్నాయి బావా. ఓడిపోయినా? ఒప్పుకుంటున్నావా?
ఒప్పుకున్నా ఒప్పుకున్నా
చెప్పు, గట్టిగా చెప్పు. ఫ్రెండ్స్, నేనే ఓడిపోయినాను.
ఒప్పైనా, నేనే ఒప్పైనా.
ఓడిపోయినావుగా ఫ్రెండ్స్, మనమే విన్ అయినాం. విన్ మనమే. ఒకటి తాకింది కదా నాకు దెబ్బ, దానికి ఇప్పుడు రివెంజ్. ఎట్లా పడతా చూడు నువ్వు.
దుష్టురాలు.
అస్సలు మిస్ అవ్వదు.
ఎంత దగ్గర ఉన్నావు, ఏడున్నావు, నన్ను ఎంత దూరం పెట్టినావు?
ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా.
ఇంత ఇంత ఉన్నప్పుడు అదే డిస్టెన్స్.
కొంచెం ఇంక ముందుకు పెట్టు.
నీకు ముందుకు నేను దూరం పడాలి. అంత డిస్టెన్స్లో ఉన్నప్పుడు నువ్వు ఎస్కేప్ అయినావు.
పట్టు. అంతా ఇంకా ఆడబెట్టు వీడి ఫోన్ దగ్గర
అక్కడ కూడా అంతే, నువ్వు ఎంత దూరం ఈడ అయిపోవాలి.
పెట్టు, సరిగ్గా మంచిగా పెట్టు.
నేను ఎక్కడ ఉన్నప్పుడు నువ్వు ఈడ అయిపోయావు.
సరే నువ్వు వీడికి నేను ఆడ కూర్చుంటా.
కంపల్సరీ.
పట్టు.
నేను పెద్దగా అయినట్టుంది.
అసలు జానడే ఉంది, నీలా ఇంత ఇంత పెంచుకోలేదు నేను. చేస్తా టెలికాసేపు.
ఇంకా దగ్గర నాకు ఒక రూల్, నీకు ఒక రూల్.
సరే అసలు ఏమన్నా న్యాయం ఉందా?
అవునవును, ఇందాక అక్కడ ఎంత ఏముంది, అది కూడా మిస్ ఎందుకు అయిందంటే ఆ వీడియో చూస్తుంది, లేదా అది కూడా ఎస్కేప్ అవుతుంది.
ఈ సరే నువ్వు వీడికి నేను అడుగుతుంటా.
ఇంత డిస్టెన్స్ కాబట్టి తప్పించేసుకో.
పట్టు.
దూరం వెళ్ళు అక్కడ, ఇందాక ఏడున్నా ఆడ
సరే అసలు
నీళ్ళని పెరుగుతున్నది
పట్టు.
అటు.
సరే కొద్దిసేపే నుంచు. కానీ నేనే విన్నానబ్బా. సరే నాకు ఎన్ని కొట్టినావు నువ్వు?
1 1 0 కదా.
అసలు ఎంత 11?
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, ఎవరు దెబ్బ తాకింది, ఎవరు దెబ్బ తాకలేదు, మీరే డిసైడ్ చేయండి ఎవరు విన్ను అని. నువ్వే విన్ను ఎప్పటికీ. Bye bye. ఇదేంది
మరి 20 అని గేమ్ పెట్టుకున్నాము, నువ్వు 11 వరకు స్టాప్ చేసినావు.
20-20 తొర్రి పెట్టింది కావాలని డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం. నీ యొక్క చేయి కదిలినప్పుడు తెప్పించుకో.
సరే ఇప్పుడు 2-2 అబ్బా, 2-2 జస్ట్ ఈయన కూర్చున్న దగ్గర 2-2
ఇది మంచి ఛాన్స్.
2-2 2-2 ఓన్లీ 2-2. ఎవరు తప్పించుకుంటారో చూద్దాం.
చూడండి. ఓకే, గాల్తీ పగిలిపోతుంది మనం కొట్టే తప్ప. చూడు ఎంత డిస్టెన్స్ ఊపట్లే, కిక్ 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 అని స్టేబుల్గా పెట్టు. అది స్టేబుల్.
సరే ఓ రక్షణ చేయకు నువ్వు.
అబ్బాయి ఏం game అబ్బా?
మరే నువ్వు చేయి ఎందుకు ఊపుతున్నావు? కాసేపు స్టేబుల్గా ఉంచాలి కదా. ఏదో వస్తున్నప్పుడు అప్పుడు దమ్ములు తీయాలి కానీ ఏంటంటే ఇక్కడ నేను ఎప్పుడు పట్టాలి రాలేదు.
ఇంకొకటే ఉంది పట్టు.
ఇటే ఒక్క సైడ్ చూడు, రెండో సైడ్ చూడాలనుకుంటే
మస్తు అయితే అబ్బాయి తొండి మీరే చూసిండ్రు కదా, మాటలలో పెట్టి కొట్టేసిండు దొంగ ముఖం.
మాట
ఇటు ఇప్పుడు నాది పట్టు.
క్యాన్సల్.
రక్షణ పట్టు.
దూరం ఉండ డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఎంత పెద్ద కాదు, ఎంత పెద్ద పనులు అది క్యాన్సల్.
నేను అసలు ఏం లేపలే, నువ్వు ఇచ్చిన అట్లనే పట్టుకున్నావు. ఓ రక్షణ చేయకు, ఓ రక్షణ చేయకు, పట్టు. కట్టు కట్టు మనిషి పట్టు పట్టు.
దూరం ఉండదు. ఎంత అన్యాయం ఇది.
నాకు తాగలేదా దెబ్బ? ఇగో ఎర్రగా అయింది చూడండి అబ్బా. నీకు ఒక్కొనికి తాకింది.
నేను రెడీ కాకముందు
నేను కూడా అట్లా నన్ను మాటలలో పెట్టి కొట్టిండు, నేను అదే తొండి చేసిన. బట్ ఇంకొక నాకు దెబ్బ తాకింది ఒకటి, నీకు దెబ్బ తాకింది ఒకటి. కొంచెం ముందు చెప్పు, కుర్చీ కాడ పెట్టినవేంది?
చాలు, నువ్వు పెట్టిన దానికి ఎంత ఉంది. కొంచెం కొంచెమే తాకింది అదే.
మనమే విన్ అయినాం ఫ్రెండ్స్, మనమే విన్ అయినాం. రెండు దెబ్బలు లాగినాయి, మనం ఒకటి తప్పించుకున్నాం, ఒకటే మనకు దాకింది, మనమే విన్ అయినాం.
గట్టి తొర్రు చేసి ఇంకోటి పెడతా.
ఇంకొకటే ఇప్పుడు సింగిల్ సింగిల్ అంట.
Single single one day match revenge తీసుకుంది.
ఇందులో నేనే విన్ అయినా. ఫస్ట్ 20-20 పెట్టిన దాంట్లో కూడా నేనే విన్ అయినా, సెకండ్ దాంట్లో నేనే విన్ అయినా, ఇప్పుడు థర్డ్ దాంట్లో కూడా మనమే విన్ కావాలని కోరుకుంటున్నాం.
One single single one day one day match.
Only 1-1 అంట. చూద్దాం ఎవరు గెలుస్తారు. అసలు స్టార్ట్ చేయలేదు
నేను కూడా తిన్నా. నేను కూడా స్టార్ట్ ఎక్కడ చేసిన నువ్వు మాట్లాడతాం లేదు, తప్పులు కొట్టింది.
ఏంటి? సరే పట్టు.
దెబ్బకి దెబ్బ కానీ విన్ అయినా
అబ్బాటిగా అబ్బాటు
అయితే కొట్టిన అయిపోయింది.
ఏడగొట్టినా నువ్వు? సాపినా సాపినావా?
లేదు అటు పెట్టడం కొట్టింది, అంత అయిపోయింది.
అప్పుడు ఒక్కటి అసలు తాకలేదబ్బా.
తాకింది నాకు.
సరే 1-1 మళ్ళీ.
మళ్ళీ నేను కాకొట్టి పెట్టు బలి పెట్టు కదా సీకి మనం పోతా పోదాలి ఇప్పుడు.
కష్టం తాకలేదు దెబ్బ అని.
అబ్బా, నిజంగా మస్తు తాకింది అబ్బా దెబ్బ.
నేను చూసే కెమెరా చూసుకుంటూ పెట్టింది. సక్సెస్ అయ్యింది. సక్సెస్ అంటే ఇలా ఉంటుంది. ఒకేసారి ఛాన్స్ ఛాన్స్ ఎప్పుడు వదులుకోకూడదు.
ఇటు అసలు ఎంతగానో తాకింది.
ఎవరు ఆట మొదలవుతుంది? క్యాన్సర్.
ఓవరాక్షన్ చేయకు, నాకు ఇంత కష్టం మీద కొట్టి నిన్ను అసలు నిన్ను చూడనే లేదు, ఇంతే ఉండే నీది గుట్టి ఇంకా డబల్ ఉండే.
చూడు ఎంత పెద్దగా వచ్చింది.
ఓవరాక్షన్ చేయకు, పట్టు.
కొట్టుకున్న చూడాలి, చిన్న చేయదు.
సరే పట్టు. పట్టు పట్టు, నువ్వు చేతి పట్టు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
ఓవరాక్షన్ చేయకు, నువ్వు చేతి పట్టు పట్టు. ఏంటది?
చూడండి
నువ్వు చక్కగా పట్టు. అబ్బా
బాగుంది ఫ్రెండ్స్. దీన్ని బెల్ట్ ఆట అంటారు. దెబ్బలు తగిలి హ్యాపీ తొక్కించే ఛాన్స్
అబ్బా, రెండు మూడిట్లా మనమే విన్నాను లాస్ట్ దాంట్లో.
చేతులు చూస్తే తెలుస్తుంది ఎవరు విన్నదో.
నాకు మొక్క దెబ్బతిన్నావు. సరే ఇస్తా.
Bye friends.
Bye. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
వీడియో నచ్చితే బెల్ మీద బెల్ట్తో ఒక టింగ్ అని కొట్టండి.